నమస్తే అమ్మా, ఏం పేరమ్మా?
నమస్తే. ఐలమ్మ.
అయిలమ్మ. ఇక్కడ మార్కెట్లో ఎన్ని సంవత్సరాల నుండి ఉంటుందమ్మా?
మేము పద్దెనిమిది సంవత్సరాలు అమ్మ.
పద్దెనిమిది సంవత్సరాలు. ఎట్లుందమ్మా మరి పరిస్థితి, మంచిగా ఉందా మార్కెట్లో?
మార్కెట్లో ఏం మంచిగా లేదు, ఎవరు వచ్చినా పట్టించుకో. ఎలక్షన్లు అప్పుడే వస్తారు, మళ్ళీ కనబడరు.
ఆ, ఆ, ఉమ్,
ఓటు వేయి రమ్మని వస్తారు, దండం పెడతారు, పోతారు, అంతే.
ఆ,
మళ్ళీనైతే ఎవరు కనబడరు. ఓ నల్లలు లేవు, నీళ్ళకి ఇబ్బంది.
ఆ,
నల్లలు లేవు, కరెంటు ఫీరి అన్నారు, కరెంటు ఫీరి లేదు, కరెంటు బిల్లు కడుతూనే ఉన్నాం.
ఆ, ఉమ్,
ఈ బాత్రూమ్లు లేవు, మాకు బాత్రూమ్లు కూడా ఇబ్బంది అవుతుంది, ఈడ అన్నిటికీ ఇబ్బంది అవుతుంది.
ఆ, ఆ,
ఎవరు వచ్చినా ఇప్పుడు ఆయన kcr ఉన్నాడు, పదేళ్ళు ఉన్నాడు, కానీ మాకు ఏం చేయలే, ఎవ్వరు ఏం చేయలే.
ఆ, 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 ఆ.
ఓట్లు వేసినప్పుడే వస్తారు, మళ్ళీ ఎవరు వస్తలేరు.
మరి ఇప్పుడు ఇంతకుముందు మీకు ఎంపీగా రేవంత్ రెడ్డి ఉండే, ఇప్పుడు ఉన్నాడు ముఖ్యమంత్రి అయ్యిండు ఆయన, మీకున్న ఎంపీ. ఇప్పుడు ఆయన ఏమైనా చే-
ఆ రేవంత్ రెడ్డి కూడా గెలిచి మాకు ఏం చేయడు కూడా, ఆయన ఆయన కూడా ఏం చేయడు,
ఆ, చే- ఏం చే ఏం చేయడా?
అస్సలే చేయడు.
ఆడోళ్ళకి ఫ్రీ బస్ పెట్టిండు అమ్మ.
పిరి బస్సు పెడితే కొట్టుకుంటారు, తంతారు, గుద్దుకుంటారు, చచ్చినోడు చస్తాడు, బతుకుతాడు బతుకుతాడు, అదే ఉంది.
ఆ, అంటే మీకు ఆ- ఆడోళ్ళకి మంచిగానే చేస్తాడు.
ఆడోళ్ళే పెట్టిండు ఆయన పిరి బస్సు పెట్టేది ఉంటే ఎట్లా పెట్టాలంటే మొగలు కూడా వేసిర్రు ఓట్లు, అందరు కాపు టికెట్ పెడితే అంతా లొల్లి ఉండపోవు కదా.
ఆ, ఆ,
ఓ కొంతమంది బస్సులలో కొట్టుకుంటారు, తన్నుకుంటారు.
ఆ,
ఎందుకని పెట్టాడు? ఆడోళ్ళకు మోడళ్ళకు అన్ని బస్సులకు హాఫ్ టికెట్ పెడితే ఒక సిద్ధం అవుతుంది.
ఆ,
అందరు వాళ్ళు కూడా వేసిరు కదా, ఆడోళ్ళు వేయలేదు కదా, మొగోళ్ళు కూడా వేసిరు కదా ఓట్లు.
అవునవును. ఆ, అవును. ఆ, ఆ, ఆ.
మరి మొగోళ్ళకి ఎందుకు పెట్టలేదు? వాళ్ళు కూడా అడుగుతున్నారు అట్లా.
ఇప్పుడు మరి ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి, అంటే ప్రధానమంత్రి ఎన్నికలు వస్తున్నాయి. దాంట్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది అమ్మ? ప్రధాని ఎవరు కావాలనుకుంటారు?
narendra modi అయితే మంచిగా,
మంచిగా rahulgandi వద్దా? Congress ఎందుకు?
Congress అద్దు.
Congress ఎందుకు?
వాళ్ళే వాళ్ళే చూసుకుంటారు, మాకేం చూస్తారు అట్లా.
ఆ, modi అయితే?
modi అయితే జర మంచిగా చేస్తాడు ఆయన.
ఆ, ఆ. ఇప్పుడు మరి ఇక్కడ Malkajgiri లో ఇక్కడ ఇక్కడ Malkajgiri లో Eatala Rajender, పట్నం సునీతా మహేందర్ రెడ్డి, రాగిడి లక్ష్మారెడ్డి, వీళ్ళు ముగ్గురు క్యాండిడేట్లు అన్నట్టు, ఎంపీ క్యాండిడేట్లు.
వీళ్ళు కదా ఇక మేము పువ్వు పువ్వు గుర్తుకే ఇస్తాం.
పువ్వు గుర్తుకే Eatala రాజేందర్ని గెలిపించాలనుకుంటారు. ఎందుకమ్మ Eatala రాజేందర్ మరి?
అంటే మాకు మంచిగా చేస్తాడని మేము అనుకుంటాము.
ఇంతకుముందు ఆయన హుజురాబాద్ ఓడిపోయిండు కదా అమ్మ.
ఓడిపోయినా కానీ ఇప్పుడు వస్తాడు అట్లా.
ఆ, ఆ, బీజేపీ ఉండాలి.
బీజేపీ ఉండాలి.
ఆ, స-